శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి ప్రభుత్వం అధికారికంగా జరపాలి. అసెంబ్లీ సమావేశంలో పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ప్రస్తావించారు.
భోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు అయిన శ్రీ కృష్ణదేవరాయల పరిపాలనని బంగారు ఒక భవిష్యత్తు అనుకునేవారు అధ్యక్ష.
చూసాం ఇవాళ.
ఎంతోమంది రాజులు, చక్రవర్తులు కాలగర్భంలో కలిసిపోయారు. అయినప్పటికీ శ్రీకృష్ణదేవరాయలు మరణించి 600 సంవత్సరాలు అయింది అధ్యక్ష. అయినా తెలుగువారి హృదయాలలో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. కారణం ఏమంటే ప్రతి ఒక్క
ఆ కారణాలు వద్దమ్మా, సబ్జెక్ట్ ఏం కావాలి?
ఊర్లోనూ ఆయన గుడులు ఇంకా చెరువులు కూడా కట్టించడం జరిగింది అధ్యక్ష. సో అదేవిధంగా ఆయన సాహిత్యం వైపు కూడా చాలా మంచిగా ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష. ఆయన జయంతి ఉత్సవాలని రాష్ట్ర పండుగగా జరపాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
మంచి కోరిక, డెఫినెట్గా ఆయన గౌరవం ఇవ్వాలి.
ధన్యవాదాలు.